మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కార్పై, ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పెండింగ్ డీఏలు ఇవ్వలేదు, PRC ఇవ్వలేదు, ఉద్యోగులకు దాదాపు 31,000 కోట్లు బకాయిలు పెట్టారని వాపోయారు. ఉద్యోగులను నడి రోడ్డుపై నిలబెడతారా? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? కేబినెట్ సమావేశాల్లో మీ శ్రద్ధంతా భూపందారం మీద తప్ప ప్రజలు, ఉద్యోగులపై కాదని, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల మీద, ఉద్యోగుల మీద మీకున్నది కపట ప్రేమే అని సంచలన ప్రకటనలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. PRC, పెండింగ్ డిఏలు, GPF, APGLI, medical reimbursement, retirement benefits, surrender leaves లేదా ఎన్కాస్మెంట్ లీవుల కింద ఉద్యోగులకు దాదాపు 31,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎత్తి చూపారు. తనకు రావాల్సిన వాటా కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నప్పటికీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వకపోవడంతో వారందరూ నరకయాతన అనుభవిస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీరు పెట్టే బాధలు భరించలేక ఇప్పుడు ఉద్యోగులంతా రోడ్డు మీదకు వస్తున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు. ఇక ఉద్యోగులకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో చేసిన మేళ్లను, అదేవిధంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను జత చేస్తూ చంద్రబాబు చేసిన మోసాలను ప్రశ్నిస్తూ తన ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో సోమవారం నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోస్టు చేశారు. మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఉద్యోగులకు IR ప్రకటించాం. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే IR ఇస్తామన్నారు, మరి ఇచ్చారని ప్రశ్నించారు. అలాగే మా హయాంలోనే PRC వేసి దానికి చైర్మన్ కూడా నియమించాం. మీరు మెరుగైన PRC అంటూ వదరగొట్టారు. మరి దాని సంగతి ఏంటి? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత IR ఇవ్వకపోవడం ఒక మోసం అయితే ఉద్యోగులకు జీతాలు పెంచాల్సి వస్తుందని ఉద్దేశపూర్వకంగానే PRC చైర్మన్ను వెళ్ళగొట్టారు. ఆ తర్వాత కొత్తగా ఎవరిని నియమించకుండా ఉద్యోగస్తులకు తీరని అన్యాయం చేస్తున్నారు. అలాగే న్యాయబద్ధంగా, ధర్మంగా వారికి పెరగాల్సిన జీతాలను కావాలని ఆపుతున్నారని ఆరోపించారు. ఇక సిపిఎస్, జీపీఎస్లను పునః సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం అంటూ కల్లబొల్లి కబుర్లు చెప్పారు. కానీ మీరు అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా దాని మీద రివ్యూ చేశారా? మా ప్రభుత్వ పాలనలో సిపిఎస్కు గొప్ప ప్రత్యామ్నాయంగా ఉద్యోగుల కోసం జీపీఎస్ను తీసుకొచ్చాం. కేంద్ర ప్రభుత్వం సహా పలు రాష్ట్రాలు ఇప్పుడిప్పుడు కూడా ఇదే విధానంలో వెళ్తున్నాయి. మీరు ఓపీఎస్ను తీసుకొస్తామన్నారు, మాకంటే గొప్పగా చేస్తామన్నారు. కానీ ఏమి చేయకపోగా ఉద్యోగస్తులను త్రిశంకు స్వర్గంలోకి నెట్టారు. మిమ్మల్ని నమ్మిన పాపానికి వారు తీవ్రంగా నష్టపోతున్నా కూడా మీలో ఏమాత్రం చలనం లేదని వైఎస్ జగన్ తీవ్రస్థాయిలో విమర్శించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ బకాయిల గురించి ప్రభుత్వం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా సంచలన ప్రకటనలు చేశారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఉద్యోగుల సమస్యలను మరోసారి కేంద్ర బిందువుగా నిలబెట్టింది.